Hello guys, hello guys, how are you? In this video, so please watch it just for fun. Thank you.
ఇది వచ్చేసి ఆకాశ గంగ. ఇది మనకు ప్రతిరోజు 12 గంటల టైంలోనే మన శ్రీవారి దగ్గరికి స్నానం చేయడానికి ఒక బిందెతో వాటర్ అయితే ఇక్కడ తెస్తారు. డైలీ ఇది ఇప్పటికీ జరుగుతుంది. ఆ గంగను చూడడానికి అయితే మనమైతే వెళ్తాం. వీడైతే మనకి వచ్చేసి 365 డేస్ అయితే వాటర్ అయితే ఈడ ఉంటుంది. బట్ ఇది చాలా ఫేమస్ అయిన ఇది. శ్రీవారికి 12 గంటల నుంచి వాటర్ అయితే డైలీ తీసుకెళ్తూ ఉంటారు. ఈడే నుంచి తీసుకెళ్తారు కదా. చూద్దాం, ఇంకా చూడాల్సిన బోర్డు ఉన్నాయి. పాస్ ఇక్కడ ఈడైతే చూస్తున్నాం మనం. ఇక్కడ ఆకాశగంగ స్థలం పురాణం గురించి అయితే ఉంది. మనం డిస్క్రిప్షన్ లో మీకైతే ఫోటో పెడతాను, చూడండి. ఒకసారి మనం డిస్క్రిప్షన్ బాగా చేయండి. పాజ్. అది మనం చెప్పాను కదా మీకు, దాని గురించి కూడా చెప్పాను, డిస్క్రిప్షన్ మీకు ఇస్తాను, చూడండి. పాజ్. ఇంకోటి ఫ్రెండ్స్, మీకు చెప్పాను కదా, మన ఆకాశ గంగ అయితే చూడడానికి వస్తున్నాం. ఇప్పటికి కూడా ఆ స్థలం గురించి మీకు గతంగా చెప్పాను, డిస్క్రిప్షన్ కూడా ఇచ్చి ఉంటాను. సో చూడండి, ఈ వాటర్ డైలీ తీసుకెళ్తారు. చాలా స్వచ్ఛమైన వాటర్, మనం తాగి కూడా మనం చూడొచ్చు. ఇక్కడ వీడియోస్ చూడండి ఫ్రెండ్స్, మీ దగ్గరికి వెళ్ళి చూపిస్తాను అది ఎట్లా. చూడండి ఫ్రెండ్స్, చాలా చల్లగా అయితే ఉంది వాటర్ అయితే. చాలా ఫోటోలు అయితే దిగుతున్నారు కుర్రలు అందరూ. ఇక్కడ మన ఈడు గురించి పాడే వాటర్ గురించి మాట్లాడుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ అయితే చూడండి, అందరూ ఫోటోలు అయితే బాగానే. చూడండి ఫ్రెండ్స్, నేనైతే పైకి వచ్చి అయితే మీకు చూపిస్తున్నాను వాటర్ ప్యూరిటీ గురించి అయితే నేను బాగా చూపిస్తుంది. వాటర్ అయితే వస్తుంది, పైనుంచి అయితే వాటర్ వస్తుంది డైలీ. అవునా ఫ్రెండ్స్, మనమైతే వాటర్ అయితే టేస్ట్ చూద్దాం. ఇప్పుడు మనైతే వీడియో చేస్తున్నాం మా కుర్రాడు. సేమ్ వాటర్ అయితే చాలా బాగుంది, చెప్తున్నాను కదా. పాజ్.
ఉంది.
వాటర్ అయితే సేమ్ ప్యూరిటీకి అయితే ప్యూరిటీ, అసలు మనకి వాటర్ అయితే స్మెల్ అయితే ఏమి రావట్లేదు.
వాటర్ ప్యూరిఫైర్ సరిపోవని చెప్పు.
ప్యూరిఫైలు కూడా సరిపోవు. మన అన్నయ్య కూడా ఇప్పుడు టేస్ట్ చేసి చూస్తారు ఒకసారి. అన్నీ ఒకసారి చూడండి అన్నయ్య, చెప్పండి అన్నయ్య, వాటర్ ఎలా ఉంది?
సూపర్ గా ఉంది. ఇలాంటి నీళ్ళు
కొద్దిగా వాటర్ గురించి ఏం చెప్పండి, నాకు 12 గంటలకు తీసుకెళ్తా కదా చెప్పండి.
ఇలాంటి నీళ్లు దొరకాలి అంటే చాలా కష్టం ఉంది. అది చాలా బాగుంది.
Rare rare water.
Thanks అన్న, thanks అన్న.
Rare water.
ఇవన్నీ కామెంట్లో మీకు అర్థమైపోయి ఉంటుంది. ఆఫ్
The upload the explain కరో.
చూడండి, ఇక్కడైతే మనకు వాటర్ అయితే ఎట్లా ఉందో చెప్తున్నారు water. Thank you. Pause.